ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటం గ్రామానికి వచ్చారు deputy cm pawan kalyan. Indla నాగేశ్వరమ్మను పరిశీలించారు. ఆమె కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని పవన్ మళ్లీ హామీ ఇచ్చారు. వారికి నాగేశ్వరమ్మకు బట్టలు పెట్టి 50,000 రూపాయలు అందించారు. నెల నెల 5,000 రూపాయలు ఇస్తానని పవన్ హామీ ఇచ్చారు. నాగేశ్వరమ్మ మనవడి చదువు కోసం 1,00,000 రూపాయలు అందించారు. అలాగే క్యాన్సర్ తో బాధపడుతున్న మూడో కొడుకు ట్రీట్మెంట్ కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 3 లక్షల రూపాయల చెక్ ని నాగేశ్వరమ్మ కుటుంబానికి పవన్ అందించారు. ఇప్పటంలో pawan kalyan పర్యటనకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి దుర్గానాయుడు అందిస్తారు.
Deputy CM Pawan Kalyan Ippatam గ్రామానికి వచ్చి ఇండ్ల నాగేశ్వరమ్మని పరామర్శించారు. అసలు ఆమె ఎలా ఫీల్ అవుతున్నారు, pawan kalyan ఎలాంటి భరోసా ఆమెకి ఇచ్చారు? ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ఇండ్ల నాగేశ్వరమ్మ ఉన్నారు. ఆమె అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, pawan kalyan వచ్చారు, ఏం చెప్పారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందమ్మా, మరీ సంతోషంగా ఉంది. 10 సార్లు సీఎం అయ్యి చచ్చిపోవాలని ఉంది నా కోరిక. మయ్య చాలా మేలే చేశాడమ్మా. బాగున్న అబ్బాయికి భరోసా ఇచ్చి వెళ్ళాడు, ఎంతో ఇస్తానని. మూగ పిల్లోడు, ఆ పిల్లోడికి నెలకు 5,000 చదువులకి ఇస్తాను అన్నాడు. 1 లక్ష రూపాయలు ఇచ్చాడు, నాకు చీర పెట్టాడు, కొడుకు లోటు తీర్చెళ్ళాడమ్మా. చాలా సంతోషంగా ఉందమ్మా నాకు.
ఏం చెప్పారు, ఏం మాట్లాడారు? మీరు చాలాసేపు మీతో మాట్లాడారు కదా, ఏం మాట్లాడారు?
ఆయన సొంత మాటలు కొన్ని, అమ్మా నేనున్నాను, నువ్వు భయపడద్దు, నువ్వు ఏడవద్దు, నేనున్నానమ్మా, నీకు ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు నువ్వు వచ్చేసేయి, నేను ఆఫీస్కి వచ్చి ఫోన్ చేయి, నేను నాగేశ్వరం అంటే నువ్వు లోనికి వస్తావు, నేను వచ్చినప్పుడల్లా నీకు ఫోన్ చేస్తాను, నువ్వు రామ్మా అన్నాడు.
అంటే మీరు ఇంకేమన్నా మీరు చెప్పారా pawan kalyan ముందు ఏదన్నా అడగడం జరిగిందా? ఏమన్నా
నేనేం అడగలేదు, ఆయన అన్ని సహాయం ఆయన చేసి, మేమేం అడగలేదు అసలు. ఆయన సహాయం చేసి వెళ్ళాడు, మేమేం అడగలేదు. ఉద్యోగం అడిగా మనవడకే
నెల నెల 5,000 కూడా ఇస్తానంటూ కూడా
అబ్బాయికి ఇస్తానన్నాడు, చదువుకి ఇస్తానన్నాడు, ఒక 5,000 ఇస్తానన్నాడు.
అంటే ఇంకేమో ఇప్పుడు మీరు ఎన్నికల ముందు సీఎం అవ్వాలని కోరుకున్నారు, డిప్యూటీ సీఎం అయ్యారు, ఇంకేం అవ్వాలనుకుంటున్నారు pawan kalyan?
మరి ఇంకా ఫైల్ ఉండాలనుకుంటున్నానమ్మా, నా కోరిక అమ్మా అది. ఇంకా ఫైల్కి వెళ్ళి ఇంకా ఫైల్లో ఉంటే నా బడుదని కడుపు ఇంకా నిండిపోతుందమ్మా, అది నా కోరికమ్మా.
అంటే గ్రామంలో ఉన్న సమస్యలు ఏమన్నా pawan kalyan దృష్టి తీసుకు
ఏమి లేవు అమ్మా, అసలు ఏమి లేవు. చంద్రబాబు నాయుడు గారు ఏమి లేవు, లోకేష్ గారి కూడా ఏమి లేవు, అన్ని బాగానే ఉన్నాం.
ఇది మొత్తానికి pawan kalyan తనకు ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకుని తనకు ఆర్థిక సహాయం చేయడంతో పాటు భవిష్యత్తులో ఏదైనా అవసరం కావాలంటే కూడా తను చేస్తానంటూ కూడా హామీ ఇచ్చారంటూ కూడా ఇండ్ల నాగేశ్వరమ్మ చెప్తున్నారు. దాంతో పాటు ప్రతి నెల 5,000తో పాటు 50,000 ఆర్థిక సహాయం చేయడంతో పాటు తన మనవడికి చదువుకి కావాల్సినటువంటి 1,00,000 రూపాయలు కూడా pawan kalyan అందించారు. దాంతో పాటు తన మూడవ కుమారుడు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, అతనికి చికిత్స చేసుకునేందుకు సీఎంఆర్ఎఫ్ నుంచి 3 లక్షలు కూడా శాంక్షన్ చేశారంటూ కూడా ఇండ్ల నాగేశ్వరమ్మ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగేశ్వర దుర్గానాయుడు, టీవీ ఇప్పడం నుండి.